హలో నమస్తే, గుడ్ ఈవినింగ్ వ్యూవర్స్, నేను మీ Venkatesh. Welcome to TMR news. ఇక కొద్దిసేపటి క్రితమే నిజంగా తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టిన దాఖలాలు ఉన్నాయి. నిజంగా తెలంగాణ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు అసెంబ్లీలో. నిజంగా ఏ అంశానికి, నిజంగా ఏ ఏ రంగానికి ఎంత బడ్జెట్ కేటాయించారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని అయితే వీలైనంత వరకు ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను. నిజంగా తెలంగాణ బడ్జెట్ అసలు ఎంత ప్రవేశపెట్టారు, ఏ రంగానికి ఎంత నిధులు ఇచ్చారు అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంచనా ప్రకారం అయితే ఇక 2024-25 ఓటన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. దానికి 2,75,891 కోట్లు ప్రవేశపెట్టారు బడ్జెట్ అయితే. 6 గ్యారంటీల కోసం, అంటే ఏ శాఖ కోసం నిజంగా ఎంత ప్రవేశపెట్టారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 6 గ్యారంటీల కోసం 53,196 కోట్లు అంచనా చేశారు. దానికోసం అంత అవసరమయ్యే అవకాశం ఉన్నది కావచ్చు అని అంచనా చేశారు. ఇక పరిశ్రమల శాఖ కోసం 2,543 కోట్లు, IT శాఖకు 774 కోట్లు, పంచాయతీరాజ్ శాఖ కోసం 40,080 కోట్లు, పురపాలక శాఖ కోసం 11,692 కోట్లు, మూసీ రివర్ ఫ్రంట్కు 1000 కోట్లు, వ్యవసాయ శాఖకు 19,746 కోట్లు, ఎస్సీ ఎస్టీ గురుకుల భవనాల నిర్మాణాల కోసం 1,250 కోట్లు, ఎస్సీ సంక్షేమం కోసం 21,874 కోట్లు, ఎస్టీ సంక్షేమం కోసం 13,013 కోట్లు, మైనార్టీ సంక్షేమం కోసం 2,262 కోట్లు, బీసీ సంక్షేమ గురుకుల భవనాల నిర్మాణం కోసం 1,546 కోట్లు, బీసీ సంక్షేమం కోసం 8,000 కోట్లు, విద్యా రంగానికి 21,389 కోట్లు, తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు కోసం 500 కోట్లు, యూనివర్సిటీల్లో సదుపాయాల కోసం 500 కోట్లు, వైద్య రంగానికి 11,500 కోట్లు, విద్యుత్ కోసం గృహజ్యోతి అంటే విద్యుత్ గృహజ్యోతి కోసం 2,418 కోట్లు, విద్యుత్ సంస్థలకు 6,825 కోట్లు, గృహ నిర్మాణానికి 7,740 కోట్లు, పారుదల శాఖ కోసం 28,024 కోట్లు కేటాయించారు. వివిధ శాఖలకు ఇది బడ్జెట్ కేటాయించారు మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని, అంటే గత ప్రభుత్వం నిజంగా ప్రవేశపెట్టిన బడ్జెట్కు ఈ బడ్జెట్కు తేడా ఏంటిది, నిజంగా గత ప్రభుత్వం దేనికోసం ఎంత ఖర్చు పెట్టింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం దేనికోసం ఎక్కువ ఖర్చు పెట్టింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి.